Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. ఇక నుండి ఈ ఛానల్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి అయితే అందజేస్తాను. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం సిబిఎస్ఈ సిలబస్ అని అంటూ ఉంటారు కదా, వినే ఉంటారు. సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education నుండి విడుదలైన జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇది అఫీషియల్ వెబ్సైట్ cbse.government.in. దీంట్లో కెరీర్ పేజ్లోకి వెళ్ళినట్లయితే మీకు స్టార్టింగ్లోనే Superintendent and Junior Assistant notification direct recruitment అని అయితే కనబడుతుంది కదా. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ డిసెంబర్ 30వ తారీఖున అయితే మనకి విడుదల అవడం జరిగింది. దీంట్లో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి సూపరింటెండెంట్ పోస్ట్, రెండు వచ్చేసరికి junior assistant. Superintendent group B, junior assistant group C category కిందకైతే వస్తుంది. మీకు సూపరింటెండెంట్ పోస్ట్ అప్లై చేసుకోవాలంటే మాక్సిమం 30 సంవత్సరాల దాకా మనకి ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. అదనంగా ఎస్సీ ఎస్టీకి 5, ఓబీసీ నాన్ క్రిమినల్కి 3 సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి 27 సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవాలి. అన్రిజర్వ్ వాళ్ళు అయితే కనుక ఎస్సీ ఎస్టీ అయితే అదనంగా 5, ఓబీసీ అయితే అదనంగా 3 సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఖాళీల విషయానికి వస్తే సూపరింటెండెంట్లో ఎస్సీకి 21, ఎస్టీకి 10, ఓబీసీ నాన్ క్రిమినల్కి 38, ఈడబ్ల్యూఎస్ 14, యూఆర్ 59, టోటల్గా 142 ఖాళీలు ఉన్నాయి. పీడబ్ల్యూ వాళ్ళకి సంబంధించి 6 ఖాళీలు కేటాయించారు. జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి SC 9, ST 9, OBC non criminal 34, EWS 13, UR 5, టోటల్గా 70 ఉన్నాయి. పీడబ్ల్యూ వాళ్ళకి 2 ఖాళీలు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మనకి అయితే 7 ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూ వాళ్ళలో ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కింద అయితే ఇచ్చారు, ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది జనవరి 1 నుండి స్టార్ట్ అవుతుంది. మీకు జనవరి 31వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ ఇవన్నీ కూడా జనవరి 31 నాటికైతే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏజ్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మినిమం అయితే 18 ఇయర్స్ ఉండాలి. ఏజ్ అనేది మీకు జనవరి 31కి అయితే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీకి 5, ఓబీసీ నాన్ క్రిమినల్కి 3, పీడబ్ల్యూ వాళ్ళకి అయితే 10 సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి సూపరింటెండెంట్ పోస్ట్కి bachelor degree from recognised university or equivalent, అంటే డిగ్రీ కానీ దానికి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కానీ మీరు కలిగి ఉండాలి. దాంతో పాటుగా working knowledge of computer or computer application such as Windows, MS Office, handling of large database, internet. మీకు ఎంఎస్ ఆఫీస్ కానీ విండోస్ కానీ అలాగే లార్జ్ డేటాబేస్, ఇంటర్నెట్ని హ్యాండిల్ చేసే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఏదైనా సర్టిఫికేట్ లాంటివి అయితే అడగలేదు, జస్ట్ డిగ్రీ చేసి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. 30 ఇయర్స్ ఏజ్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మీకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎలా ఉంటుందంటే టైర్ 1 వచ్చేసరికి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. టైర్ 2 వచ్చేసరికి objective type and descriptive type అయితే మెయిన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే టైపింగ్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది ఇంగ్లీష్లో టైపింగ్ స్పీడ్ అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు 10,500 కీ డిప్రెషన్స్ పర్ అవర్ అనేది అయితే మీకు టైపింగ్ స్పీడ్ ఉండాల్సి ఉంటుంది.
టైప్ సర్టిఫికేట్ అవసరం లేదు, మీకు కేవలం టైపింగ్ అనేది వస్తే సరిపోతుంది. జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి ఇంటర్ ఆర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కలిగి ఉండి typing speed 35 words per minute అంటే 10,500 key depressions per hour speed ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. 18 to 27 age అయితే ఉంటుంది. దీనికైతే మనకి ప్రిలిమినరీ సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ టైప్ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. అప్లై చేయడానికి అన్రిజర్వ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 800 రూపాయల ఫీజు ఉంటుంది. SC, ST, PW, ex service man, women candidates, departmental candidates ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ కానీ, general mental ability, general intelligence, logical reasoning and analytical ability మీద 30, జనరల్ అవేర్నెస్ మీద 30, అలాగే అర్థమెటిక్ రిలేటెడ్గా మీకు 30 ప్రశ్నలు అయితే అడుగుతారు. ఓకే, టోటల్ మార్క్స్ అనేవి ఇక్కడ ఎన్ని ఉంటాయి, టోటల్గా 3 అవర్స్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. ఓకే, సో అలాగే మనకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి మీకు హిందీ మీద కూడా కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. హిందీ మీద 15, ఇంగ్లీష్ మీద 15 బేసిక్ అయితే అడగడం జరుగుతుంది. అలాగే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ మీద కూడా మీకు ప్రశ్నలు అయితే అడుగుతారు. అలాగే నెక్స్ట్ మెయిన్స్లో మీకు టైర్ 2లో డిస్క్రిప్టివ్ ఉంటుంది కదా. ఓకే, ఇక్కడ మెన్షన్ చేసిన టాపిక్ రిలేటెడ్గా మీకు 10 క్వశ్చన్స్ మీద అయితే మీకు నెక్స్ట్ డిస్క్రిప్టివ్ ఉంటుంది. అలాగే మీకు నెక్స్ట్ అయితే టైప్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంకా టాపిక్స్ అనేవి ఇచ్చారు. డిస్క్రిప్టివ్కి సంబంధించి ఏ టాపిక్స్ అనేవి చదువుకోవాలి, వేటి మీద ఎన్ని ప్రశ్నలు వస్తాయన్నది ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఒకసారి సిలబస్ డీటెయిల్గా మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి జనరల్ నాలెడ్జ్ రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ మీద 30 ప్రశ్నలు ఉంటాయి. రీజనింగ్, మ్యాథమెటికల్ ఎబిలిటీ మీద 25, general Hindi and English. Okay, Hindi మీద కూడా కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు 25 మార్కులకి, ఇంగ్లీష్ అండ్ హిందీ కలిపి ఉంటుంది. అలాగే basic knowledge of computer operation, awareness about school education, examination board and administration మీద అయితే 10 ప్రశ్నలు ఉంటాయి. టోటల్గా 100 మార్కులకి అయితే జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. పేపర్ మీకు ఇంగ్లీష్ మరియు హిందీలో ఉంటుంది. కాకపోతే హిందీ మీద మాత్రం కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. ఓకే, మీకు కొంచెం హిందీ అవగాహన ఉండి హిందీ మీద కూడా కొన్ని ప్రశ్నలు అయితే అటెంప్ట్ చేయగలను. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మనకి పోస్టింగ్ ఎక్కడిచ్చినా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ అయితే నాకు నీడ్ ఉంది, నేను అప్లై చేస్తాను, ట్రై చేస్తాను అనుకునే వాళ్ళు మీరు ఎవరన్నా ఉంటే కనుక ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసరికి మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విజయవాడ, అలాగే తెలంగాణకు సంబంధించి మీకు హైదరాబాద్ అయితే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. సారీ, తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ అయితే ఇవ్వలేదు అనుకుంటా, ఓన్లీ విజయవాడ ఒకటే ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారనుకుంటా. ఒకసారి చెక్ చేయండి. మీకు pdf link అనేది వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కంప్లీట్గా డీటెయిల్స్ చదువుకున్న తర్వాత ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక హిందీ మీద కొంచెం ఐడియా ఉంది, సో పోస్టింగ్ ఎక్కడ ఇచ్చినా పర్వాలేదు, నాకు గవర్నమెంట్ జాబ్ అనేది నీడ్ ఉంది, నేను ట్రై చేస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయాలంటే ట్రై చేయండి. ముఖ్యంగా ఎగ్జామినేషన్ ఫీజు లేని వాళ్ళు అయితే మీరు మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఫీజు లేదు కాబట్టి మీరు ఒక ట్రై అయితే వేయచ్చు. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ప్రతి నోటిఫికేషన్కి అప్లై చేసి ట్రై చేస్తూ ఉంటేనే ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది త్వరగా. సో ఆ జాబ్ చేసుకుంటూ మీరు వేరే జాబ్స్ అనేవి ట్రై చేయడానికి అయితే మీకు సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇలాంటి వాటిని మిస్ అవ్వకుండా ట్రై చేయండి. కొంచెం కాంపిటీషన్ అనేది నార్మల్ వాటితో కంపేర్ చేస్తే వీటికైతే తక్కువ అయితే ఉంటుంది కాబట్టి. సో ఇది సిబిఎస్ఈకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు అనేవి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. Okay, thank you.